ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజా న్యూస్ ఛానల్ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ లోపల విధానం అవలంబిస్తుంది స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అధికారము రిజర్వేషన్ రాజ్యాంగం ప్రకారం రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారపతి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని డైవర్ట్ చేయడానికి నానా విధాల కొత్త కొత్త డైవర్షన్ పార్టీస్ ఆడుతున్నాడు జీవోదీసి ఇప్పుడు ఆయన ఏం రావాలి గవర్నర్ అన్నాడు అంటే పోయి కలువు నువ్వు గలవనే కలవు రాష్ట్రపతి అమ్మ రాష్ట్రపతిని కలవనే కలవు అట్ల పచ్చే సమావేశం ఏర్పాటు చేయవు కేవలం ప్రతిపక్షాల మీద బీజేపీ మీద ఇతర నాయకుల మీద భుజదల మీద పని పెట్టి తప్పించుకోవడానికి చూస్తున్నావు ఆ వైఖరి మానుకో నిజంగా బీసీలకు నలభై రెండు శాతం పెంచాలంటే పెద్ద ఎత్తున నువ్వు దాని తగ్గట్టు కార్యాచరణ రూపొందిస్తావు రూపొందించి అమలు చేసే చుట్టసిద్ధి ఫస్ట్ మీ మైండ్లకు రావాలి గోబెల్స్ ప్రచారం కాదు డైవర్షన్ కాదు ఎట్లా చేయాలి దానికి మార్గాలు ఏంటి నువ్వు మేధావుల పెట్టు పెట్టవు అఖిలపత్య సమావేశం పెట్టు ఏది పెట్టవు ఒళ్ళే నేను ఇష్టం వచ్చినాడు దొబ్బుకొని పోయి కేంద్ర మీద బీజేపీ మీద కుట్ట వేరే పార్టీలు చేస్తుంటే దాన్ని ఇప్పుడు కవితమ్మ చేసే దీక్ష నిస్వార్థంగా ఆమె బీచ్లకు మద్దతుగా చేస్తుంది ఆమె దీక్ష వల్ల బీచ్ ఉద్యమం మరింత బలోపేతం అవుతుంది మేము నలభై యాభై ఏళ్ళ నుంచి బీచ్ ఉద్యమాన్ని హాస్టల్ పెట్టాలి చదువుకోవాలి గురుకులాలు పెట్టాలి స్థానిక సంస్థలు రిజర్వేషన్ పెట్టాలి ఉద్యోగాలు భర్తీ చేయాలని ఇప్పటికి పన్నెండు వేలకు పైగా ఉద్యమాలు చేసాం అనేక విజయాలు సాధించాం గురుకుల పాఠశాలలు ఫీజ్ రియంబర్స్మెంట్లు దేశంలో ఎక్కడ లేవు మన రాష్ట్రంలోనే ఉంది అది మన పోరాట ఫలితం వచ్చింది కాబట్టి బీసీ ఉద్యమం అంచెల అంచెల ఈ స్థాయికి వచ్చింది మరి తగతమ చేసే ఉద్యమం బీసీ ఉద్యమానికి మరింత ప్రోత్సాహాన్ని బలాన్ని చేకూరుస్తుంది అందులో సందేహం లేదు ఆమెను మేము కొంతసారి అభినందిస్తున్నాం ఆమె చేసే ఉద్యమం డెబ్బై రెండు గంటల ఉద్యమం అంటే కొద్దిగా ఆరోగ్యం రీత్యా మంచిదో కాదనుకున్నా కానీ ఆమె పట్టుదల మనిషి ఇలాది ఎవరు చెప్పిన పట్టుదలతో చేస్తుంది తప్పనిసరి ఆమె భగవంతుడు ఆమె ఆరోగ్యాన్ని మంచి కొట్టుకుంటూ ఆమె దీక్షను విజయవంతం చేయాలని మనసారో కోరుకుంటారు